పెరల్ ఎస్ బక్ రచించిన నోబెల్ బహుమతి పొందిన నవల ది గుడ్ ఎర్త్. దానికి తెలుగు అనువాదం పివి రామారావు గారు. సుక్షేత్రం మొదటి భాగం 3/6/24. ఆ రోజు వ్యాంగలంగ్ పెళ్ళి. పొద్దున్నే మేలుకొని దోమతెర నీడలో కళ్ళు తెరిచి చూసేసరికి రోజు మాదిరిగా కాక ఆ ఉషస్సులో ఏదో ఒక ప్రత్యేకత అతడికి కనపడి అదెందుకో ఊహకు అందల. అతని గదికి ఎదురుగా ఉండే గదిలో తండ్రి ఉన్నాడు. రెండు గదులకు నడుమ ఒక గది ఉంది. తండ్రి దగ్గుతున్నాడు. ఆ ధ్వని తప్ప ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ప్రతి ఉదయం ఈ ఇంటిలో మొదట వినపడే శబ్దం ముసలాయన దగ్గు. ఆ ధ్వని వింటూ వాంగ్లంగ్ అలాగే పడుకొని ఉండటం అలవాటు. గది తలుపు తీయడంతో కిర్రుమని ధ్వని వచ్చే. అప్పటికి కానీ అతడు పడక విడిచి కదలడు. ఈ రోజు మాత్రం అతడంతవరకు ఆగల. మెలకువ కలుగుతూనే దోమతెర సర్దుకొని దిగ్గున లేచాడు. బయట ఇంకా మసకగా ఉంది. కిటికీలోని ఒక చిన్న రంధ్రం గుండా బయటి అరుణాకాశం మెరిసింది. అతడు కిటికీ దగ్గరకు పోయి దానికంటి ఉన్న కాగితాన్ని చింపేశాడు. అప్పుడే వసంతం వస్తూ ఉంది. ఈ కాగితం ఇంకా అనవసరమని గొణుక్కున్నాడు. ఆ రోజు ఇల్లంతా అందంగా ఉండాలని అతడి కోరిక. కానీ ఆ మాట గట్టిగా అనటానికి సిగ్గు కూడా. కిటికీలోని రంధ్రం ఏమంత పెద్దదేం కాదు. అతని చెయ్యి మాత్రం పట్టేంత ఉంది. అందులోంచి చెయ్యి బయటికి చాపి గాలి ఏ విధంగా వీస్తుందో చూశాడు. చల్లటి పిల్లగాలులు తూర్పు దిక్కు నుండి వస్తున్నాయి. అవి వానగాలులు. ఇది ఒక శుభ సూచనగా భావించాడు. పొలాలు పూర్తి కావటానికి వాన అవసరం సాగు. ఆ రోజేమో వాన రాదు. ఈ గాలులు ఇదే విధంగా వీస్తూ ఉంటే మాత్రం తప్పక వర్షం వస్తుంది. అది కొంత మేలే. తన తండ్రితో మాట్లాడుతూ కిందటి రోజు వాంగ్ ఎండ ఇంత తీవ్రంగా ఉంటే గింజ పాలు పట్టదు అన్నాడు. వర్షఛాయ ఉండటం చేత దేవుడు తనకు మేలు కోరటానికే ఆ రోజు ప్రత్యేకించాడు అనిపించి పంట పండగలదు అనే నమ్మిక కలిగింది. తొడుక్కున్న నీలం సరా ఎగతోసుకుంటూ అతడు వెంటనే నడిమింటి గదిలోకి వచ్చాడు. నీళ్లు కాచి స్నానం చెయ్యాలనే ఉద్దేశంతో అతడి ఒంటి నిండా గుడ్డలే ఉన్నాడు.
గుడ్డ లేకుండా ఉన్నారు. ఇంటి గోడ కానుకొని ఒక కొట్టం ఉంది. అక్కడే వాడు పడుకుంటాడు. ఇనుప హండాలు, అండా అంటారు, వాడు హండా అన్నారు. నీళ్లు కాగుసుకుంటాడు. ఇల్లు మట్టి పెళ్ళలతో కట్టబడి వాళ్ళ సొంత పొలంలోని గోధుమ గడ్డిని కొట్టానికి కప్పారు పైన. అతని తాత వాళ్ళ భూమిలో మట్టిని తవ్వి తెచ్చి ఆ ఇంటిలోనే పొయ్యి చేశారు. దాని మీదనే గుండ్రని పెద్ద ఇనుప హండా ఉంది. ఏళ్ల తరబడి వంట చేయడంలో అంతా పొగచూరి నల్లబడింది. చలి ఎక్కువ కాబట్టి పొద్దున్నే లేచి వేడి నీళ్లు తాగటం వాళ్ళ కలవ. తాగటానికి స్నానానికి ఒకే దాంట్లోనే నీళ్లు పోయటం కూడా వాళ్ళ పద్ధతి. ఇదంతా చైనా కనుక మొదట సగం వరకు హొండాలు నీళ్లు పోశాడు. ఒళ్ళంతా రుద్దుకొని స్నానం చెయ్యాలని అతని కోరిక. ఆ ప్రదేశంలో నీటి కరువు ఉంది కానీ ఆనాడతడు వాటిని లెక్క పెట్టాల. పొయ్యి వెనక ఉన్న కొంచెం చెత్తా చెదారం తెచ్చి చెకుముకితో నిప్పేసి నీళ్ల కింద మంట వేశారు. ఈ విధంగా నీళ్లు కాయటానికి అతనికి అదే చివరి రోజు. తల్లి చనిపోయిన 6 ఏళ్ల నుంచి ప్రతిరోజు అతనికి ఈ పని తప్పింది కాదు. నీళ్లు తాగుతూనే తండ్రికి తాగేందుకు తీసుకుపోయేవాడు. పడక నుండి లేవగానే వేడి నీళ్లు తాగటం చేత అతని దగ్గు కొంచెం తగ్గే. అది అతని అలవాటు. ఆ రోజు వాంగలంగ్ పెళ్లి, మళ్ళా ఇంటికి ఆడదిక్కు వస్తోంది కనుక ఎండాకాలమనక వానాకాలమనక ఉదయాన్నే లేచి పొయ్యి రాజేసే పని వాంగలంగుకు ఈ రోజుల్లో అలవాటైపోయింది, తీరిపోయింది. తండ్రి వలనే పండుకొని ఉన్న ఉడుకు నీళ్లు తెచ్చి ఇంట్లో ఉంచి వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఉంటారు. పొలం బాగా పండిందా వట్టి నీళ్లే కాకుండా తేయాకుతో కూడా తాగొచ్చు. కొన్ని ఏళ్లకొకసారి అలాంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. ఒకవేళ ఆమెకు ఆయాసమైతే నిప్పు చేసేందుకు పిల్లలు ఉంటారు. ఆమెకు చాలామంది పిల్లలు కలుగుతారు. కొత్తగా వచ్చే భార్య గురించి వాళ్ళు ఇంటా బయట 3 గదుల్లో తిరుగుతూ ఉంటారు. ఈ ఆలోచనలన్నీ రావటంతో అతని తలపులు ఆగిపోయి 3 గదులు వాళ్ళకిప్పుడు అవసరం. తల్లి చనిపోయేటి నుంచి సగం ఇల్లు శూన్యంగా ఉంది. అంతకుముందు విపరీతంగా వచ్చి మూగే చుట్టాలను అరికట్టాల్సి వచ్చేది. అతని పినతండ్రి తన సంతానంలో తయారయ్యేవాడు, సంతానంతో సహా వచ్చేవాడు. ఇప్పుడున్న ఇద్దరికీ అంత ఇల్లెందుకు అనుకున్నా. ఇక మీదట తన తండ్రికి మనుమల మీద మనుమలు కలుగుతా.
అలాగే నడిమి గదిలో వాళ్ళ కొరకు ఎన్నో పరుపులు వెయ్యాల్సి వస్తుంది. అలాగే ఇల్లంతా వాళ్ళు పడకలతో నిండిపోదు. ఈ విధమైన అంతులేని ఆలోచనలలో అతడుండగా పొయ్యిలోని నిప్పు ఆరిపోయి నీళ్లు కూడా చల్లబడ్డాయి. ఇంతలోనే తండ్రి దగ్గుతూ ఉమ్మేస్తూ వాకిట్లోకి వచ్చి, ఈ రోజంతా వేళ్ళు నీళ్లు తేనే లేదురా నువ్వు అన్నాడు. కొడుకు అప్పుడు ఒళ్ళు తెలిసింది. తండ్రి వైపు తదేక దృష్టితో చూస్తూ సిగ్గుతో తల వంచుకొని నానిడ కట్టెలు చల్లగాలి అని మెల్లగా గొణుకుతూ మంట ఎగదోశారు. నీళ్లు కాగే వరకు ముసలాడు దగ్గుతూనే ఉన్నాడు. వేడి నీళ్లలో 10-12 ఎండిన టీ ఆకులు రాల్చి తండ్రికి ఇచ్చాడు. ముసలివాడు చారడేసి కళ్ళతో వాడి వైపు చూస్తూ, ఎందుకింత దూబర తిండి? టీ అంటే చాలా ఖరీదు కదా, వెండి తిన్నట్లుంది అన్న. ఈ ఒక్కరోజేలే ఆనందంగా ఉంటూ ఉండు అంటూ వాంగ్ అనేవాడు తండ్రి కొడుకన్న చిరునవ్వులు. ముసలివాడేదో గొణుక్కుంటూ మూకుడు చేతికి తీసుకొని నీళ్ల మీద తేలుతున్న తేయాకును చూసి తాగలేక వెనకాడుతుంది. కొడుకు దీన్ని గమనించి చల్లారిపోతుంది అని తండ్రిని హెచ్చరి, అవునవును అంటూ వృద్ధుడు వేడి వేడి నీళ్లను తాగటం మొదలు పెట్టారు. వాంగ్ హండాలోని నీళ్లను చెక్క తొట్టెలోకి తోడుతున్నాడు. తండ్రి దాన్ని చూసి, ఒక వంటకయ్యేన్ని నీళ్లు తోడావేంట్రా అన్న. కొడుకు జవాబు చెప్పకాని నీళ్లు తోడుతూ, ఉగాది నుంచి ఎప్పుడు ఒంటి మీద నీళ్లు పోసుకోలేదు అని మెల్లగా గొణిగాడు. స్త్రీ చూసేందుకు శరీరం శుభ్రంగా ఉండాలని తండ్రితో అనడానికి మొహమాట పడ్డాడు. అలాగే నీళ్లు తీసుకొని తొందరగా తన గదిలోకి వెళ్ళి వాకిలి ముందుకు వేసినా అది బాగుపడదు. అలాగే తండ్రి వాకిలి దగ్గరకు వచ్చి గట్టిగా, పొద్దున్నే తేయాకు స్నానం ఇవన్నీ ఆడవాళ్లకు నేర్పితే సంసారం అయిపోయినట్టేరా అన్న. కొడుకు ఆ ఒక్కరోజేలే స్నానమైన తర్వాత నీళ్ళన్నీ వృధాగా పారపోయకుండా నేల మీద చల్లుతాను అన్నాడు. వృద్ధుడికి మాట రాల. తర్వాత వాంగి నడికట్టు విప్పి గుడ్డలు తీసేసి స్నానానికి దిగాడు. ఒక తుండు గుడ్డను వేడి వేడి నీళ్లలో అద్ది పిండి తన నల్లని శరీరాన్ని బాగా రుద్దుకున్నాడు.
వెంట వెంటనే నీళ్లలో అద్దిన గుడ్డతో ఒళ్ళంతా వేగంగా రుద్దుకోవటం చేత ఆవిరి పొగలు ఎగసింది. తర్వాత అతడు తల్లి పెట్టెను తెరచి కొత్త నీలం సూటు తీశాడు. శీతాకాలపు దుస్తులు వేసుకోనందువల్ల ఆ రోజు కొంచెం చల్లగా ఉండొచ్చు. కానీ స్నానం చేయటం వల్ల శుభ్రంగా ఉంటే ఒంటి మీద ఆ గుడ్డలను వేసుకోవటం అతనికి అసహ్యం వేసింది. ఆ గుడ్డలన్నీ చినిగి బురద మరకలతో మురికిగా ఉన్నాయి. ఈ మురికి గుడ్డలతో ఒకసారి మొదటిసారి ఆమె కంటపట్టం అంటే కొత్తగా రాబోయే భార్య అతనికి ఇష్టం లేదు. ఇంకా ముందు తన గుడ్డలోని చెరుగులు కుట్టి మురికి లేకుండా ఆమె ఉతకాల్సి వస్తుంది. అయినా అదంతా తొలి రోజే కాదు కాబట్టి నీలపు కోటు షరాయి వేసుకొని దాని మీద తాను పండుగ రోజుల్లో మాత్రమే అప్పుడప్పుడు వేసుకునే పొడుగాటి అంగీని చొక్కా వేసుకున్నాడు. ఏడాదిలో ఏ 10 రోజులో తప్ప అతడెప్పుడు చొక్కా వేసుకోడు. తర్వాత జుట్టు ముడివి కర్ర దువ్వెనతో దువ్వుకోవటం ప్రారంభించి. ఇంతలో తండ్రి వచ్చి, పొద్దున్నే నాకేం ఆహారం ఇవ్వవా, ముసలి పేగులు అరుస్తున్నాయని. ఇదిగో వస్తున్నానంటూ కొడుకు నల్లని పట్టుదారంతో జుట్టుముడి కట్టుకొని బయటికి వచ్చాడు. స్నానం చేయగా తొట్టిలో మిగిలిన నీటిని తెచ్చి వాకిలి ముందు చల్లాడు. ఉదయం తండ్రి అల్పాహారం విషయం అతనికి ఆ రోజు అసలు జ్ఞాపకమే రాలా. ప్రతిరోజు ఉదయాన్నే తండ్రికి గంజి కాచివ్వడం అతనికి మామూలు. తాను మాత్రం ఏం తినేవాడు తీసుకునేవాడు కాదు. కుండ హండాలో చుక్క నీళ్లు లేవు. గంజి కాసేందుకు మళ్ళా నిప్పు రాజేయాల్సి వచ్చింది. కనుక ఈ విషయం స్మరణకు రాగానే అతనికి తండ్రి మీద విసుగు కూడా వచ్చింది. తినడం తాగటం తప్ప ముసలాడికి చేరే ఆలోచన లేదు అని పొయ్యి వెలిగిస్తూ అనుకో. ఆ మాటలకు పైకి రాలేదనుకో. ముసలివాడికి ఆహారం ఇవ్వదానికది ఆఖరు రోజు. దగ్గర ఉన్న బావిలో నీరు తోడి కొద్దిగా హండాలో పోసి త్వరగా గంజి కాసుకొని తండ్రి దగ్గరకు పోయి, ఇవాళ రాత్రికి బియ్యం వండుకుందాం, ఇదిగో గంజి అన్నాడు. బియ్యం కొద్దిగా ఉన్నాయేమో అంటూ తండ్రి గంజి కలబెట్టుకున్నాడు. వసంతంలో పండుగ నాటి కంటే కొద్దిగానే వండుకుందాంలే, అన్నాడు కొడుకు. ఈ మాటలు వృద్ధుడు వినిపించుకోకనే గంజిని గట్టిగా జొర్రటం ప్రారంభించాడు. వాంగ్ గదిలోకి పోయి నీలం అంగి చొక్కా తొడుక్కొని మళ్ళా వెంట్రుకలు దువ్వుకుంటూ చేతిలో తల చెక్కిళ్ళు తడివి చూసుకొని క్షౌరం చేయించుకుంటే బాగుంటుందనుకున్నారు. ఇంకా సూర్యోదయం కాలేదు. వధువు గృహానికి వెళ్లేందుకు ముందు మంగలి షాపుకు పోయి క్షౌరం చేయించుకొచ్చాడు. నడుమలోనికి మాసిన ఒక చిన్న సంచి బయటకు తీసి ఎంత డబ్బుందో లెక్కేసుకున్నాడు. అందులో $6 వెండి నాణాలు, 2 పిడికెళ్ల రాగి నాణ్యాలు ఉన్నాయి. ఆ రాత్రికి అతడు కొందరిని విందుకు పిలిచాడు. ఆ సంగతి తండ్రికి తెలియదు. తన పినతండ్రిని, అతని కుమారుణ్ణి, పొరుగున ఉన్న ముగ్గురు తోటి రైతులను కూడా ఆహ్వానించి తన దగ్గర ఉండే పట్టణానికి పోయి పంది మాంసం, చేపలు, బాదంకాయలు తేవాలను. తమ పొలంలో పండిన కోసుగడ్డ ఉండనే ఉంది. దానికి కూడా తోడు కొంచెం ఎద్దు మాంసం తెస్తే సరిపోతుంది. అయితే బీన్ నూనె, సోయాబీన్ కూర కొన్న తర్వాత డబ్బు మిగిలితేనే ఎద్దు మాంసం కొనటం మంచిదని అనుకున్నా. క్షౌరం చేయించుకుంటే బహుశా ఎద్దు మాంసానికి డబ్బు చాలకపోవచ్చు. అప్పుడు పట్టణానికి ప్రయాణమై బయటికి వచ్చేసరికి అక్కడక్కడ మబ్బులున్న ప్రభాత అరుణ కాంతులు పడటం వల్ల గోధుమ బార్లీ కంకుల మీద పడిన మంచు బొట్లు తళతళ మెరుస్తుంది. అతనిలోని రైతు తత్వం పొంగి రావటం చేత అతని చూపు కంకుల మీదికి మళ్ళింది. అతడు వంగి వాటిని పట్టుకొని పరీక్ష చేశాడు. ఇంకా గింజ పాలు పొయ్యల. వాన అవసరంగా ఉంది. గాలివాసన వస్తూ అతడు ఆశతో ఆకాశం వైపు దృష్టి పెట్టాడు. వాన వచ్చే జాడలున్నాయి. వెంటనే భూదేవికి గుడికి పోయి ఊడ కండ్లంటించి రావాలనుకున్నాడు. పొలాల్లోని గట్ల గుండా అతడు నడిచిపోతున్నాడు. దగ్గరలోనే పట్టణపు ప్రహరీ గోడ కనబ. సింహద్వారం గుండా పోతే ఒక పెద్ద ఇల్లు వస్తుంది. ఆ ఇంటిలోనే తాను పెండ్లాడబోతున్న పడుచు బాల్యం నుంచి బానిసగా ఉంది. ఆ ఇల్లు హ్యాంగులది. వారిది చాలా మర్యాద గల గొప్ప కుటుంబం. సంపన్నుల ఇళ్లలో బానిసలుగా ఉండేవాళ్ళు పెండ్లాడటం కంటే బ్రహ్మచర్యమే మేలని చైనాలో సామెత.
కానీ ఒకనాడు వాంగ్ తన తండ్రి నాకు పెండ్లే వద్దా అని అడిగినప్పుడు అతడు అన్నాడు ఈ మాట, ఈ గడ్డు కాలంలో పెండ్లంటే సామాన్యంరా, బంగారు సొమ్ములు పట్టుచీరలు లేనిది పిల్ల దొరకడమే ప్రయాస. కనుక బీదవాళ్లకు బానిస పడుతులు తప్ప గత్యంతరం లేదు. అంటే మనలాంటి వాళ్ళకి బానిస వాళ్లే దొరుకు. తర్వాత తండ్రి ఆ గొప్ప భూస్వాముల వాళ్ళ ఇంటికి పోయి బానిస పడుచులేమైనా ఉన్నారేమో కచారించి, ఒక్క పడుచు ఉందని, ఆమె చిన్న వయసుదే కానీ అంత అందగత్తె కాదని చెప్పారు. ఆ వివరాలన్నీ కొడుకుతో చెప్పి పిల్ల అందంగా లేదనేసరికి వాంగు ముఖంలో బాధ కలిగి, అందగత్తెను పెండ్లాడితే అందరూ మెచ్చుకుంటారని అతని భావన. అలాగే తండ్రి అతని భావాన్ని కనిపెట్టి అందగత్తెను కట్టుకొని ఏం చెయ్యాలనుకుంటున్నావురా? ఇంటి పనులు శ్రద్ధగా సవరించుకోవడం, సంతానవతి కావడం, పొలంలో కష్టించి పనిచేయటం, ఇవి మనకు ముఖ్యం. కానీ మిగతావన్నీ అడుక్కు తింటామా అన్న. అందగత్తె ఈ పనులన్నీ చేస్తుందా? ఎప్పుడు తన అందచందాలే చూసుకుంటూ తన గుడ్డ గుడుసు సర్దుకోవటంలో సరిపోవచ్చు. ఎప్పుడు ఇంతకు మనం రైతులంరా, మన ఇళ్లలో అందగత్తెలు అస్సలే పనికిరా. పెద్ద ఇళ్లలో ఉండి శీలాన్ని కాపాడుకున్న అందగత్తెలుండటం ఎప్పుడైనా విన్నావా? ఏ అందగత్తె కనపడినా ఈ ఇళ్లలోని చిన్న దొరలందరూ తనివి తీరా అనుభవించి విడిచే ఉంటారు. అది గుర్తుపెట్టు. చాలామంది అనుభవించి విడిచిన అందగత్తెను కట్టుకోవడానికన్నా అందం లేకపోయినా అన్యస్పర్శ లేని అమ్మాయిని చేసుకోవటం నయం. ఎండలో కంది నల్లబారిన నీ ముఖం, సేద్యం పనుల వల్ల మొద్దుబారిన నీ చేతి తాకుడు, అలాగే అందమైన ముఖం, మెత్తని చేతులు గల ధనవంతుని కుమారుడి కంటే అందగత్తెకు ఎక్కువ ఆకర్షణీయంగా ఆహ్లాదకరంగాను ఉంటాయా అన్నాడు తండ్రి. అది సబబే అనిపించింది వాంగు. అందుకే బదులు మాట్లాడటానికి తటపటాయించి తండ్రితో ఇట్లా అన్నాడు, సరే కనీసం ముక్కు మొగమైనా సరిగ్గా ఉండద్దయ్యా అన్నాడు. పెదవి తెగించి కనుబొమల మొగుంది, అయినా కాకూడదు కదా, ఇవన్నీ చేసి చూసుకోవచ్చులే, చూసి చేసుకోవచ్చు అన్నాడు తండ్రి.
వధువుకు ఆ అవలక్షణాలు లేవు. ఆమెను గురించి ఇంతకంటే ఎక్కువ వివరాలు తెలియవు. తండ్రి కొడుకు వెళ్ళి బంగారు నీరు పోసిన రెండు ఉంగరాలు, చెవి పోగులు కొన్నారు. వధువు యజమానికి ఆ వస్తువులను వివాహ నిశ్చితార్థ చిహ్నంగా తండ్రి ఇచ్చి వచ్చాడు. ఆ రోజు పోయి పిల్లను తీసుకురావాల్సి ఉంది. అందుకే బయలుదేరాడు. వాంగ్ ఊరు వాకిట్లో ప్రవేశించాడు. అక్కడ చల్లగా ఉంది. బకెట్లతో నీళ్లు మోస్తూ రోజంతా ఆ దారిలో కొందరు తిరుగుతూ ఉంటారు. అట్లాగే బకెట్లలోని నీరు తొణికి బండలు తడిసి చల్లగా ఉన్నాయి. ఆ చల్లని చోట పండ్లమ్మేవాడు గోడ కానుకొని పండ్ల గంపలు ఉంచుకొని అమ్ముతున్నారు. అది పళ్లకు ఋతువు కాదు కాబట్టి పీచు పండ్లు మాత్రమే అమ్ముతారు. వచ్చేటప్పుడు ఆమె కావాల్సి కొన్ని కొనచ్చనుకున్నారు. అక్కడి నుండి కుడి చేతి వైపు తిరిగాడు. ఇంతలోనే మంగలి వీధి వచ్చి ఆ వేళకింకా అంతా మేలుకోలే. పల్లె నుంచి సరుకులు కాయగూరలు వేసుకొని వచ్చి పెందరాడి అమ్ముకొని మళ్ళా పొలాల్లో పనికి పోదలచుకున్న రైతులు మాత్రం బండ్లు వీడ్చి చలికి వణుకుతూ అక్కడున్నారు. వాళ్ళలో ఎవరైనా తను ఎరిగిన వాళ్ళుంటే ఎగతాళి చేస్తారేమో అని ఎవరికంటా పడకుండా దూరంగా ఉండే మంగలి షాపుకు వెళ్ళి స్టూల్ మీద కూర్చో. ఆ మంగలి ప్రక్కన మంగలి షాపుకు పోయి స్టూల్ మీద కూర్చో. ఆ మంగలి పక్కన షాపుతో మాట్లాడుతుండగా అతన్ని రమ్మని వాంగ్ పిలిచాడు సైగ చేసి. మంగలి వెంటనే వచ్చి ఇత్తడి గిన్నెలు వేన్నీళ్లు పోసుకొని గొరగడానికి సిద్ధపడ్డాడు. ఈ విధంగా వాళ్ళిద్దరి మధ్య సంభాషణ జరిగింది. అంతా గొరగాల, తల మొగం, ముక్కు చెవులు కూడా శుభ్రం చేయాలా, అందుకు అదనంగా తీసుకుంటావు 4 పెన్నులు, 2 పెన్నీలు ఇస్తాలే, అయితే ఒక్క ముక్కు రంధ్రం ఒక్క చెవి మాత్రమే శుభ్రం చేస్తా, ఏ వైపు శుభ్రపరచమంటావు అంటూ మంగలి పక్క అంగడి వాణ్ణి చూసి ముసి ముసి నవ్వులు నవ్వు. వాడు గట్టిగా నవ్వు. తాను హాస్యగాడి చేతిలో పడినట్లు వాంగ్ గమనించాడు. పట్నవాసుల కంటే తాము తక్కువ వాడని తలిచేవాడు కాబట్టి మంగలి హీన కులజుడే. అయినా వాంగ్ సరేలే నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి అని మంగలి పని ప్రారంభించాడు అతడు.
అతడు సబ్బు రుద్ది అదనంగా డబ్బు చెల్లించనవసరం లేకనే వీపు మీద కండరాలన్నీ వదులయ్యేందుకు నాజూకుగా నలుగు పెట్టారు. అన్నింటికీ నోరెత్తకుండా కూర్చున్నాడు. మధ్యలో మంగలి, ఈ జుట్టు కొంచెం కూడా గొరిగించుకుంటే నీవేమంత అనాకారివి కావు. ఈ వెంట్రుకలు ముడి లేకుండా ఉండటమే ఈ కాలానికి అందం అన్నారు. మంగలి కత్తి ఆ జుట్టుకు దగ్గర అవుతోంది. అతడి వాలకం చూస్తే ఆ నాలుగు వెంట్రుకలు గొరిగేస్తాడేమో అన్నాడు. వెంటనే వాంగ్ అతన్ని వారించి, మా నాయనను అడగకుండా జుట్టు తీసేయటం సాధ్యం కాని పని అన్నారు. మంగలి నవ్వి ఆ జుట్టు మాత్రం విడిచిపెట్టి గొరిగాడు. వాంగ్ సబ్బుతో కూడిన మంగలి చేతిలో డబ్బు వేశాడు. ఎంత డబ్బు అనుకున్నాడు? వాని వీధి పడిపోతున్నప్పుడు గొరిగిన గడ్డానికి చల్లగాలి సోకినప్పుడు ఈ ఒక్కసారే కదా అని సరిపుచ్చుకొని తర్వాత బజారుకు పోయి 2 పౌండ్ల పంది మాంసం కొని అంగడివాడు దాన్ని తామరాకుతో కట్టుతూ ఉండగా జాగ్రత్తగా చూశాడు. తర్వాత డబ్బు చూసుకొని అనుమానిస్తూనే 6 ఔన్సుల ఎద్దు మాంసం కూడా కొన్నాడు. 2 ఊదకండ్లు కూడా కొన్నాడు. తర్వాత ఎంతో బిడియంతో పెద్ద ఇంటి వైపు నడవటం ప్రారంభించి ఇల్లు చేరడానికి దగ్గరకు వచ్చే కొద్దీ అతడిలో భయం ఎక్కువై తానొక్కడే రాకుండా నాయన్నో చిన్నాన్నో చివరకు పక్కింటి రైతు చింగినైనా తనకు తోడు తీసుకొని వస్తే బాగుండేది అని అప్పుడు అనిపించింది. అంతకు ముందైనప్పుడు ఆ ధనికుల ఇంటికి వెళ్ళినవాడు కాదు. పెళ్లి విందుకు కావలసిన సరంజామాతో కూడా పోయి పిల్ల కొరకు వచ్చాను అని ఏ విధంగా చెప్పాలి అతనికి తోచను. వాకిలి దగ్గరకు పోయి ఎంతోసేపు దాని వైపు చూస్తూ అలా నిలబడిపోయాడు. వాకిళ్ళు భద్రంగా వేయబడి ఉన్నాయి. వాటికి నల్ల రంగు వేశారు. ఇనప ఊసలతో బిగించి వాకిలికి ఇరువైపులా 2 పెద్ద రాతి సింహాలు ఉన్నాయి. అవి ఇంటికి కావలి కాస్తున్నట్లుగా అక్కడ ఎవ్వరూ లేరు. అతనికేం తోచక అసాధ్యమనుకొని వెనక్కి తిరిగి ఉన్నవాడున్నట్లుగా సొమ్మసిల్లిపడ్డాడు. ఏదైనా ఆహారం కొని తినాలనుకున్నాడు. కానీ ఇంతవరకు అతడేం తినలా పాపం పొద్దున్నుంచి. నిజానికి ఆ సంగతే మర్చిపోయాడు. వీధిలో ఉండే ఒక చిన్న హోటలుకు పోయి 2 పెన్నీలు ఒక బల్లపై ఉంచి కూర్చు. మాసిన గుడ్డలు కట్టుకున్న పిల్లాడొకడు పాయసం తెచ్చి పెట్టగా తిన్నాడు. ఇంకా ఏమైనా కావాలా అని వాడు అడిగితే నిర్లక్ష్యంగా అతడు వద్దన్నట్టు తలు చుట్టూ చూస్తూ. ఆ చిన్న గది చీకటిగా, ఎడము లేని బల్లలు, ఎవరో కొందరు మాత్రం ఏదో తింటూ తాగుతూ కూర్చున్నారు. అది ఒక చౌకబారు హోటల్. సాధారణంగా బీదవాళ్ళు మాత్రమే వచ్చే చోట. అక్కడికి వచ్చే వాళ్ళలో వాంగే కొంచెం శుభ్రంగా నాలుగు డబ్బులు కలవాడుగా కనిపించటం చేత బిచ్చగాడొకడు వంగి మొక్కి, బాబు దయతలచండి, ఒక కాని పారేయండి, ఆకలితో చస్తున్నాను అని బతిమాలు. బిచ్చగాడెవడు తన్నెప్పుడు ఆశ్రయించటం అతడు ఎరగడు. బాబూ అని పిలవటం అసలే అదే మొదటిసారి కూడా ఆ పిలుపు వినటం. అందుచేత అతడు ఆ బిచ్చగాని చేతిలో ఒక పెన్ని ఐదో వంతు 2 రాగి నాణేలు ఇచ్చి, బిచ్చగాడు తొందరగా ఆ నాణాలు తీసుకొని తన చింపిరి గుడ్డల్లో దాచుకున్నాడు. వాంగ్ అక్కడే కూర్చొని పొద్దెక్కుతూ ఉంది. హోటల్ వాడు ఓపిక పట్టలేక, నీకింకేమీ పని లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే కూర్చున్న స్థలానికి కూడా అద్దె ఇవ్వాల్సి వస్తుందని దురుసుగా. వాడి దురుసుతనానికి వాంగుకు అమితమైన కోపం వచ్చి, కానీ వచ్చిన పని జ్ఞాపకానికి రావటం చేత శాంతం తెచ్చుకున్నాడు. పొలంలో పనిచేసినప్పటి వలె అతనికి ముచ్చెమటలు పోసాయి. టీ తీసుకురా అన్నాడు. పెన్నీ ఏది అని హోటల్ వాడు అడిగాడు. మళ్ళా గుడ్డులోంచి పెన్నీ తీసి ఇవ్వక తప్పదు. నిలువు దోపిడీ అని తనలో తాను గొణుక్కున్నాడు. ఇంతలో తాను విందుకు పిలిచిన పక్క ఇంటి రైతు రావటం చూసి త్వరలో పెన్నీ బల్లపై ఉంచి ఒక గుక్కలో టీ తాగి పక్క వాకిలి గుండా బయలుదేరి మళ్ళీ వీధిలో పడి. పొద్దెక్కడం చేత భూస్వాములు ఇంటి వాకిలి తీశారు. కావలివాడు భోజనం ముగించి తీరికగా వెదురు పుల్లతో పళ్ళు గుచ్చుకుంటూ వాకిలి దగ్గర నిలబడి. అతను మంచి పొడుగాటి మనిషి. ఎడమ చెంప మీద పెద్ద నల్లటి మచ్చ, దాని మీద 3 పొడుగాటి వెంట్రుకలు.
మొలిచాయి. అతడు కత్తిరించుకోల. వాంగు బుట్టను చూసి కావలివాడు ఏదో అమ్మకానికి తెచ్చాడనుకొని, ఏంటయ్యా అవి అని అడిగా. వాంగు తడబడుతూ, నేనొక రైతునయ్యా, నా పేరు వాంగ్ లంగ్ అన్నాడు. ఏమి, నీ పేరు వాంగ్ లంగా? ఏం పని మీద వచ్చావు అని కటువుగా. వాడు సాధారణంగా యజమానితో, వాళ్ళ ఇంటికి వచ్చే అధిక ధనిక స్నేహితులతో తప్ప మరెవరితో కూడా వినయంగా మాట్లాడి ఎర్రగడు. నేనా వచ్చా వచ్చా, నేను వచ్చానని నీళ్లు నములుతున్నాడే కానీ వీడు చెప్పలేక. సరే, నువ్వు వచ్చినావన్న సంగతి నేను చూస్తూనే ఉన్నా కదయ్యా, ఎందుకు నానుస్తావు అని గద్దించా. మచ్చ మీద వెంట్రుకలు మెలివేస్తూ, ఈ ఇంటికి ఒక పిల్ల ఉంది ఈ ఇంట్లో అనే మాటలు అస్పష్టంగా వాంగ్ నోటి నుంచి బయటికి వచ్చాయి. మిగతా విషయం ఏం జరుగుతుందో రేపు తెలుసుకోండి.